Hello everyone, welcome to our channel guys. ఈరోజు మీకోసం మంచి ఆ, వీడియో ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చేసాను. ఇక్కడ మనకి అయితే మొబైల్ ఉంటే చాలు, గంటకి five thousand to ten thousand amount అయితే అరేంజ్ చేసుకునే అవకాశం అయితే ఉంది. ఇక్కడ మనకి మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక eight three double two double six two eight six nine వరకు అయితే కాంటాక్ట్ అయితే చేయండి. వీళ్ళైతే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. ఇదైతే ఫుల్ జెన్యున్ సంబంధించి వెబ్సైట్ సంబంధించి వీడియో అయితే చేశాను. మీరు స్కిప్ చేయకుండా వీడియో అయితే పూర్తి వరకు చూడండి. అండ్ నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోవచ్చు వీడియోలోకి. ఆ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ eight three double two double six two eight six nine నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకే గైస్, మెయిన్ టాపిక్కి వెళ్ళిపోవచ్చు. హలో గైస్, నేను చెప్పబోయే ఈ వీడియో అయితే మీకు చాలా బాగా అయితే యూజ్ అయితే అవుతుంది. ఇందులో ఇన్ఫర్మేషను ఓకేనండి. Every day and every hour అయితే మీరు ఎర్న్ చేసుకునే అవకాశం అండి. మీ యొక్క టాలెంట్ అయితే ఇక్కడ యూజ్ చేసుకోండి. ఓకేనండి. ఇక్కడ మీ టాలెంట్ మీద ఆధారపడి అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మనకి వెబ్సైట్ చూసుకుంటే welcome to rise to rich way to success. ఈ కంపెనీ వచ్చేసి మనకి హైదరాబాద్లో అయితే ఉంది. ఓకేనండి. ఇక్కడ మనకి చూసుకోండి, ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంటేజ్ వచ్చేసి మనకి డిస్కౌంట్ ఆన్ ఈచ్ ప్రోడక్ట్. ఇక్కడ ఏంటంటే మనకి జాయినింగ్ ఫీ వచ్చేసి మనకి సిక్స్టీన్ హండ్రెడ్ ఉంటుందండి. ఓకేనండి. అంటే ఫీజు అంటే ఫీజు కాదు, ఇక్కడ మనకి మొత్తం సెవెన్ ప్రొడక్ట్స్ అనేది ఉంటాయి. ఇక్కడ చూసుకోండి, సెవెన్ ప్రొడక్ట్స్ అనేది ఉంటాయి. ఇందులో వచ్చేసి మనకి ప్యాకేజ్ వన్ వచ్చేసి బ్యాంగిల్ అండ్ ప్యాకేజ్ టూ వచ్చేసి బ్లూటూత్ ఇయర్ బడ్స్. ఓకేనండి. ప్యాకేజ్ త్రీ వచ్చేసి వాచ్ అండ్ వ్యాలెట్ బెల్ట్. ఓకేనండి. ఇలా ఉన్నాయి. ఇలా మొత్తం సెవెన్ ప్రొడక్ట్స్ అయితే ఉంటాయి. ఈ సెవెన్ ప్రొడక్ట్స్లో మనం ఒక ప్రోడక్ట్ అయితే మనం ఆర్డర్ పెట్టుకోవాలి. మనకి ఆర్డర్ అయితే వచ్చేస్తుంది. ఆర్డర్ వచ్చాక మనకి మీరు ఇంకా జాయినింగ్ అయిపోవడం, వెబ్సైట్లో అయితే జాయినింగ్ అయిపోయినట్టు మీకు రిజల్ట్ అయితే చూపిస్తుంది. ఓకేనండి. జాయినింగ్ అయిపోయినట్టు రిజల్ట్ అయితే చూపిస్తుంది. మీరు జాయినింగ్ అయిపోయిన తర్వాత వన్ పర్సన్ని మీరు జాయిన్ చేయాలి. అంటే లెఫ్ట్ రైట్ అని ఉంటాయండి. లెఫ్ట్ వచ్చేసి వన్ పర్సన్ అండ్ రైట్ వచ్చేసి వన్ పర్సన్ జాయిన్ చేసిన తర్వాత మీకు వన్ పేరుకి అంటే వాళ్ళిద్దరికి కలిపి మీకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తాయి. ఓకేనండి. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తాయి. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వచ్చిన తర్వాత మీరు వాళ్ళు వాళ్ళ కింద వాళ్ళు అంటే మీరు జాయిన్ చేసిన వాళ్ళ వాళ్ళు కూడా ఇంకో టూ మెంబర్స్ జాయిన్ చేస్తే వాళ్ళ దగ్గర నుంచి మీకు ఫోర్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. అంటే ఫోర్ హండ్రెడ్. అలాగా వాళ్ళు ఎంతమంది చేస్తే ఎంతమంది జాయిన్ చేస్తే అంతమంది కూడా మీకు ఫోర్ హండ్రెడ్ అయితే వచ్చేస్తుంది. అంటే ఇది ఒక చైన్ లాకెట్ లాకెట్ టైప్, ఇది చైన్ చైన్ లాకెట్ టైపు ఉంటుంది ఇది జాబ్ అయితే. ఇక్కడ ఏంటంటే మీరు ఒకసారి జాయినింగ్ అయిన తర్వాత మీరు ఒక మీకు నచ్చిన ప్రోడక్ట్ అందులో మనకు బాగా ఉపయోగపడుతుంది ఇయర్ బడ్స్. ఓకే అండి. ఆ బ్లూటూత్ ఇయర్ ఫోన్స్ అయితే బాగా మనకి యూజ్ అవుతాయి. అవి తీసుకుంటే ఇంకా బెటరు.
ఇక్కడ ఏంటంటే చూసుకోండి, each level matching single pair thousand అని చెప్పారు, థౌజండ్ రూపీస్ అండి. ఓకేనండి. డైలీ కాలింగ్ వచ్చేసి మనకి టెన్ పేర్స్ పర్ డే తీసుకుంటే ఎంతండి, టెన్ పేర్స్ అంటే పదివేలు శాలరీ అయితే వస్తుంది రోజుకి, పదివేలు. ఓకే, డైలీ పదివేలు అయితే ఇన్కమ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మనకి power leg carry forward and daily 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 income వచ్చేసి టెన్ థౌజండ్ పర్ డే అని చెప్పి చూపిస్తున్నారు ఇక్కడ. ఇక్కడ వచ్చేసి మనకి లెవెల్స్ ఉంటాయండి. ఓకే, ఫస్ట్ వన్ ఇక్కడ వచ్చేసి first one twenty five members అయితే ట్వంటీ ఫైవ్ పేర్స్ అయితే జాయిన్ చేస్తే కనుక one gram gold and five thousand అయితే ఇన్కమ్ అయితే వస్తుంది. టూ వచ్చేసి సిల్వర్, నెక్స్ట్ హండ్రెడ్ పేర్స్ అయితే జాయిన్ చేస్తే కనుక స్మార్ట్ ఫోన్ టెన్ థౌజండ్ అయితే ఇన్కమ్ వస్తుంది. త్రీ వచ్చేసి త్రీ హండ్రెడ్ పేర్స్ అయితే కనుక gold and laptop thirty thousand అండి. ప్రీమియం వచ్చి ఫోర్ వచ్చేసి premium, next nine hundred pairs bike and ninety thousand. Five వచ్చేసి diamond, next thirty three thousand వచ్చేసి జాయిన్ చేస్తే కనుక ఐదు లక్షలు అండ్ కారు కూడా ఇస్తారండి. ఐదు వచ్చేసి Ambassador, next ninety thousand house fund, మొత్తం ట్వంటీ ల్యాక్స్ రూపీస్ అయితే మనకి అయితే ఇస్తారండి ఇన్కమ్. ఈ విధంగా అయితే ఉంటుంది. మీకు కాల్ చేయాలనుకుంటే కనుక ఒక నెంబర్ అయితే నేను ఇస్తాను, ఆ నెంబర్కి అయితే కాల్ చేసి ఇక్కడ చూసుకోండి, eight three two eight double six two eight six nine. ఈ నెంబర్కి కాల్ చేస్తే కనుక మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. ఓకేనండి, eight three two eight double six two eight six nine ఈ నెంబర్కి అయితే కాల్ చేసేయండి.